ऋतधामापराजित दुरावह प्रणवात्मिक अधिकस्वरादुतिशारद नमोऽस्तु ते। श्यामाम्बरं मुखसागरं तुलसीदलम् अतिसुन्दरम् कनकासुखं नारीवरम्।
హే గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. మా ఇంట్లో ఉగాది ఫెస్టివల్ సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి. నైటే మంచిగా బంతి పూలు, మామిడాకులు అన్నీ గుచ్చి రెడీగా పెట్టుకున్నాం. మార్నింగ్ లేచి మెయిన్ ఎంట్రన్స్కి, మెయిన్ డోర్కి అన్నిటికీ పెట్టేసాం. మమ్మీ మార్నింగ్ లేచి ముగ్గులు వేసేసారు. మార్నింగ్ లేచి ఫెస్టివల్కి అన్ని ప్రసాదాలు చేశారు మమ్మీ. ఇంకా అమ్మ, నాన్న, నేను, పూజ అయితే స్టార్ట్ చేసాం. ఈ ఉగాదికి మా తమ్ముడు మిస్ అయ్యాడు. వాడికి ఎక్కువ రోజులు హాలిడేస్ లేవు. సో ఇంకా ఫెస్టివల్కి ఉండలేకపోయాడు.
కొంచెం వెళ్తానా?
ఒక నిమిషం ఉండు.
ఒక 2 మినిట్స్ అనుకుంటా.
ఒక అర్ధ గంట వచ్చానా? ఒక అర్ధ గంట.
ఫస్ట్ నీకు వేస్తానమ్మా.
పర్లేదు. బయటకు వెళ్దామా?
కరెక్ట్, దాన్ని బయట నుంచి ఉండలే, నువ్వు బయట.
బయటకు రావాలి, ఆడ వేసుకోకూడదు. అమ్మాయి తెలియదు నేను. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, దీర్ఘ సుమంగళీ భవ.
దా, సెట్ చేసుకో.
నేను అది సెట్ చేశాను.
నువ్వు కూడా.
ఇప్పుడు నేను వేయించుకోవాలా?
నేను మళ్ళీ వస్తాను.
అరగంట ఆగిస్తాను. మధ్యాహ్నం టైంకి రమ్మంట. అటు జరగాలి, కెమెరా వస్తుంది.
ఓకేమ్మా. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు, మీ నాన్న బాధల తీరు ప్రాప్తిరస్తు. హర హర మహదేవ శంభో శంకర.
అలా మా పూజ అయితే అయిపోయింది. పూజకి మమ్మీ పానకం, వడపప్పు, గారెలు, పూర్ణాలు, పాయసం, పులిహోర అన్నీ చేశారు ప్రసాదం. ఇవన్నీ మా తమ్ముడు అయితే మిస్ అయ్యాడు కానీ నేను ఎంజాయ్ చేస్తున్నా. పూజ అయిపోయాక మళ్ళా ఈరోజు ఫెస్టివల్ అని ముగ్గురం కలిసి ఇంట్లోనే లంచ్ చేసాం. ఈ ఉగాది చాలా స్పెషల్ అండ్ మెమరబుల్ అనిపించింది మమ్మీ డాడీతో చేసుకోవడం. పూజ అయ్యాక లంచ్ చేసి ఒక చిన్న ఫోటోషూట్ లాగా అనుకున్నాం ముగ్గురం, అలా చేసుకున్నాం.
దండం పెట్టుకో, ఇటువైపు తిరుగు.
ఓకే. ఓకే. ఇంకా నేను చెప్తాను నీకు ఎలా తీయాలా. నీకు నీట్గా ఒక షార్ట్ తీస్తాలే నాన్న నేను లోపల. నువ్వు ఇప్పుడు నేను చూడు ఎలా తీసాను. ఇలా దగ్గరికి ఇలా పెట్టి ఇలా పైన తీసి నువ్వు.
సో అలా మా ఉగాది సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయి. మరోసారి మీ అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do subscribe to my channel. Meet you all in the next video. Bye.